హాయ్ అండి, మొన్న 2 డేస్ చేసుకున్న పనులండి. వంకాయ ములకాయ అయితే చేశాను. అట్లాగే పుదీనా పండుమిర్చి అయితే పచ్చడి అయితే చేశాను. మీకు చూపించాను కదా హార్వెస్ట్. అట్లాగే అమ్మ అయితే పచ్చళ్ళు పంపించిందండి. ఆ పచ్చళ్ళు తాలింపేసేసి ఇంకా వెన్నపూస కూడా కరిగి పెట్టేసాను. రోజు కొంచెం పచ్చడి ముద్దలోకి వేసుకొని తినచ్చులే అని చెప్పేసి ఇంకా మంటగా ఉన్న నెయ్యి కరగబెడుతున్నాను కదండి. ఇంక వెన్నపూస చేసి నెయ్యి కూడా కరగబెట్టి ఒక డబ్బాలు అయితే పోసేసాను. మీరు ఒకసారి చేసి చూడండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు కలిపి ఎండుమిరపకాయలతో చేసి చూడండి. నెల రోజుల పాటు నిల్వ అయితే ఉంటుంది పచ్చడి. అట్లాగే పండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. పండుమిర్చితో అయితే ఈసారి నేను కొత్తగా ట్రై చేశానండి. ఎప్పుడు అమ్మ ఎండుమిర్చితో అయితేనే చేస్తుంది. ఎండుమిర్చితో చేసింది నెల రోజుల పాటు ఫ్రెష్గా నిలవ ఉంటుంది. ఈసారి అమ్మని అడిగాను. అమ్మని అడిగితే చేయమంది. శుభ్రంగా కొత్తిమీర, పుదీనా, పండుమిర్చి ఇంక ఇవన్నీ కడిగేసేసి ఏదో ఒక పచ్చడి చేద్దామని చెప్పేసి హార్వెస్ట్ చేద్దామని, అదే సారీ, ఏదో ఒకటి పచ్చడి చేద్దామని నేను అట్లాగే పండుమిర్చి అయితే చెట్టు కోయకోకుండా అట్లాగైతే ఉంచాను. ఇదిగోండి కొత్తిమీర, పుదీనా, పండుమిర్చి అయితే శుభ్రంగా కడిగేసేసి తర్వాత కాసేపు నీరు కారిన దాకా ఆరబెట్టి తర్వాత అయితే ప్రాసెస్ అయితే చేశానండి. కానీ పచ్చడి అయితే అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అసలు ఉట్టిదే తినాలనిపించే అంత పచ్చడి అంత టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మెంతులు, చిన్నులపాయి, జీలకర్ర ఎక్కువగా వేయండి. చాలా టేస్టీ టేస్టీగా అయితే ఉంటుంది. గట్టిగా చేస్తానండి, లూజుగా చేస్తే పాడైపోయిద్ది. నేను ఇంకా నీళ్ళ చుక్క అయితే వేయను. మిక్సీ వేసేసి చింతపండు, చిన్నులపాయి, జీలకర్ర, ఉప్పు, పండుమిర్చి అయితే వేసేసాను. మిక్సీ వేసేసాను. తర్వాత ఇది మెత్తగా పండుమిర్చి నలిగిన తర్వాత ఇగో ఇవ్వండి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర మూడు అయితే వేయించేసాను. ఈ వేయించేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. అమ్మ కేజీన్నర చింతపండు అయితే పంపించింది, తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారు నాన్నకి. చిన్న చిన్న రెబ్బలు అయితే కట్ చేశాను. నిమ్మకాయ పచ్చడి కూడా ఇచ్చి పంపించారండి అమ్మ వాళ్ళైతే. అట్లాగే ఫస్ట్ అయితే పండుమిర్చి, చింతపండు ఇవన్నీ మిక్సీ వేసేసానండి. మిక్సీ వేసేసి మళ్ళీ తర్వాత ఈ కొత్తిమీర, పుదీనా వేయించేసాను కదండి, అవి ఇవి కలిపేసేసి కొంచెం కొంచెంగా లోడు వేసానండి. మిక్సీ కదా గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉన్న పచ్చడి తొందరగా మిక్స్ అవ్వదు. అందుకని పండుమిర్చి, చింతపండు ఇవి మిక్సీ వేసేసి తర్వాత ఈ మిక్సీ వేసిందంతా పుదీనా, కొత్తిమీర వాటిలో కలిపేసేసి కొంచెం కొంచెంగా వేసాను. చక్కగా నలిగిపోయింది. లైట్గా పీస్ పీస్గా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. కానీ మొన్న 2 రోజులు అయితే చూడండి పెరుగు ఎలా తోడుకుందో, కొంచెం పల్చగా తోడుకుంది. తర్వాత ఇంకా మజ్జిగ అయితే తపాల నిండా అయితే మజ్జిగ అయితే చేస్తానండి. అట్లాగే వేడి నీళ్ళు అయితే పెట్టాను పొయ్యి మీద, మసిలిపోయినాయి. తెల్లగా ఫ్లోరిడ్ అయితే వచ్చేసింది. పాలైతే నలకలుగా ఉంటాయి అని చెప్పేసి పాలైతే వడపోసి, డైలీ వడపోసి పాలైతే కాస్తానండి. మామూలుగా ఈ గడ్డి పీచో లేకపోతే గేదె వెంట్రుకలు లాంటివి ఒక్కొక్కసారి అయితే వస్తాయి. అందుకని వడపోసి కాస్తాను. పొద్దునపూట వంటగదిలోంచి బయటకు వచ్చేసేయాలన్న ఆలోచనతో చకచక వంటగదిలో పనులన్నీ చేసుకుంటానండి. ఇంకా అమ్మ అయితే వాటర్ మిలన్ అయితే తెచ్చింది, పచ్చళ్ళు అవన్నీ మామిడికాయలు అన్నీ తెచ్చిందండి. ఇంకా అవి అయితే కట్ చేసి పిల్లలకైతే గిన్నెలో వేసి ఇచ్చాను. అట్లాగే కొన్ని అలసందలు ఉంటే అలసందలు కూడా ఉడకబెట్టానండి. రేత్రి నానబెట్టేసి తెల్లారి పొద్దున్నే కాసేపు ఒక 5 నిమిషాలు పెట్టి ఉడకబెడితే తొందరగా ఉడికిపోతాయి, కుక్కర్తో కూడా పని లేదు. అట్లాగే మొన్నే తీసుకొచ్చారండి సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, బాదం పప్పు. అవి నానేసి పిల్లడికి రాజశేఖర్కి అయితే ఇచ్చేసాను. అట్లాగే సబ్జా గింజలు, పటి బెల్లం చిప్స్ మా వారికను బాబుకి రాజశేఖర్కి చెరో బాటిల్ 20 రూపాయల బాటిల్ స్ప్రైట్ బాటిల్ ఉంటుంది కదండి, వాటిలో అయితే పోసి చెరో స్పూను సబ్జా గింజలు వేసేసి ఇస్తాను. అట్లాగే అమ్మ పంపించిన పచ్చళ్ళు అయితే అవి ఏం పచ్చళ్ళు అంటే ఊరమిరపకాయలు కూడా పంపించింది అమ్మ. ఊరమిరపకాయలు కూడా వేయించేసాను. అలసంద గుగ్గిలో చాలా బాగుంటాయి. అమ్మ గోంగూర పండుమిర్చి పచ్చడి, అట్లాగే మామిడికాయ తురుము పచ్చడి, నిమ్మ పచ్చడి అవి అయితే పంపించింది. అట్లా పండుమిర్చి కూడా పంపించింది, కానీ పండుమిర్చి అయితే తాలింపు వేయలేదు, ఫ్రిడ్జ్లో అట్లాగే పెట్టేశానండి. ఇక అంట్లు అయితే కొంచెం అయితే సింకులు అయితే ఉండిపోయినాయి, ఇంక అంట్లు అయితే కడగాలి. ఇంక అట్లాగే సేమ్ అయితే కాసానండి. కొంచెం ఇంకా నెయ్యి అయితే కరగబెట్టాను కదా, కొబ్బరి ముక్కలు, బాదం పప్పు అవి అయితే వేయించేసా. సారీ, బాదం పప్పు లేదు, జీడిపప్పు అవి అయితే వేయించేసి పెట్టానండి. ఇంక ఈలోపు ఇంకో పని వచ్చి పడిందండి. ఇంకా నేను సేమియా కూడా అదే నెయ్యిలో వేయించేసాను. ఇంకో పని వచ్చి పడింది. ఇంకా నేనైతే ఇంకా సేమియా వీడియో అయితే పెట్టలేదండి. ఈ సబ్జా వాటర్లో ఈ పటి బెల్లం చిప్సే వేస్తానండి నేనైతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.